హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. కొన్ని కొత్తగా తీసుకున్న డిజైన్స్ అయితే ఈరోజు వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా బాగున్నాయి అన్నమాట. మగ్గం ఫినిషింగ్లో ఉన్న డిజైన్స్ అయితే కొన్ని ట్రై చేశాను. సో వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మీ సపోర్ట్ని అయితే అందిస్తాను అనుకుంటున్నాను. లైక్స్ అయితే అస్సలు ఉండట్లేదు అనమాట. సో చూసిన ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. అంటే కొంతమందికి తెలియకపోవచ్చు కదా లైక్ చేయడం ఎలాగన్నది, సో అందుకే చెప్తున్నాను అనమాట. సో తప్పకుండా వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న డిజైన్స్ ఎలా ఉన్నాయో నచ్చితే తప్పకుండా ఒక కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ డిజైన్ అయితే చూడండి, కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. అదేంటో మీకు నేను చెప్తాను. ఇది కొత్తగా తీసుకున్నాను అండి డిజైన్ అయితే, జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. అసలు ఫినిషింగ్ అయితే చాలా బాగుందనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి సీజన్ అంత లేదు కదండి, అన్ సీజన్ అయితే నడుస్తుంది కదా. ఇప్పుడు మన మిషన్ ఉన్న ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అదేం లేదు కదా. మళ్ళీ ఆగస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవ్వచ్చు పండగలని, ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవుద్ది కాబట్టి అప్పటి నుంచి కొంచెం మనకి బిజీ అయితే ఉంటాము మనము. ఇప్పుడు ఏంటంటే కొంచెం అన్సీజన్ కాబట్టి ఈ టైంలో ఏంటంటే నేను కొంచెం ఎక్స్పెరిమెంట్ అయితే చేశాను. అది కూడా నా బ్లౌజ్ మీద చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్కి ఏంటంటే కొంచెం ఇలా హెవీగా ఇచ్చాను కదా, మంచిగా గ్రాండ్గా కనిపిస్తుంది. అయితే హ్యాండ్స్కి ఏంటంటే ఈ డిజైన్లో వచ్చిన డిజైన్ అయితే వేయలేదు హ్యాండ్స్కి, ఎందుకంటే ఈ డిజైన్లో వచ్చిన హ్యాండ్స్ చాలా హెవీగా ఉంటాయి, అది టైం కూడా మనకి ఎక్కువ పట్టుద్ది. తర్వాత ఏంటంటే కాస్ట్ కూడా ఎక్కువ అవుద్ది అనమాట. సో నేనేం చేశానంటే ఈ విధంగా ట్రై చేశాను, నా బ్లౌజ్ మీద వేసుకుందాము, ఎటు ఇప్పుడు కొంచెం డల్గా ఉంది కదా, ఇలాంటి టైంలో మనం కొంచెం డిఫరెంట్గా ఆలోచించి మన బ్లౌజెస్ మీద ఏదైనా మనం ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు కదా. అలాగా నేను ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే ఇది ఇది కొత్తగా తీసుకొని వేశానండి ఈ డిజైన్ అయితే. హ్యాండ్స్కి ఏంటంటే వేరే డిజైన్లోంచి ఇది కూడా ఈ హ్యాండ్ పార్ట్ కూడా ఇంతవరకు వేయలేదు నేను. ఇది అసలు చాలా సింపుల్గా అయిపోయిందండి. ఈ హ్యాండ్ పార్ట్లో ఉన్న డిజైన్ చూస్తున్నారు కదా, చక్కగా హారం లాగా వచ్చి చాలా హెవీగా కనిపిస్తుంది లుక్ అయితే. ఇది అసలు మగ్ మగ్గం లుక్లా కనిపిస్తుంది. అంత జరీ తీసుకొని వేశాను కదా ఎక్కువగా. అందులో నేను నా ఓల్డ్ శారీకి ఇలా కొత్తగా ట్రెండింగ్ డిజైన్ అయితే ట్రై చేశానండి. ఇలాంటి డిజైన్స్ వేయడం వల్ల ఆ శారీకే మంచి లుక్ అయితే వచ్చింది. శారీ కూడా చూపిస్తానండి. శారీ కూడా సేమ్ కలరే. ఇదైతే అసలు దాదాపుగా ఒక ట్వంటీ ఇయర్స్ అవుద్దేమో నా మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నటువంటి శారీ అండి. ఇది బెనారస్ శారీ అనమాట. దీని మీద కూడా సేమ్ కలరే వచ్చింది, ఈ కలరే బ్లౌజ్ వచ్చింది. నార్మల్గా శారీకి ఈ కలరే వచ్చింది. అయితే అది కొంచెం ఇంకా చెప్పాను కదా ట్వంటీ ఇయర్స్ అంటే ఇంకా అయిపోయింది అనమాట ఆ బ్లౌజ్ పని. అందుకే నేను విడిగా సేమ్ కలరే కాటన్ సిల్క్ అయితే తీసేసుకున్నా.
సేమ్ కలర్ కాటన్ సిల్క్ ఒక వన్ మీటర్ తీసేసుకొని దీంట్లో ఎక్కువ కలర్స్ ఏం లేవండి. ఇక్కడ మెరూను, ఇంకా లైట్ గ్రీన్ ఉందన్నమాట, ఇంకా గోల్డ్. ఈ గోల్డ్ కూడా ఏంటంటే కొంచెం లైట్ గోల్డ్ అనమాట. సో నేను ఇంకా దీంట్లో నేను గ్రీను అలాగే ఇంకా గోల్డ్ ఈ టూ కాంబినేషన్స్ తీసుకొని ఈ విధంగా అయితే వర్క్ చేశాను. చాలా బాగుందండి, శారీ లుక్కే మారిపోయిందనమాట. చూడండి, ఎక్కువ గోల్డే తీసుకున్నాను, అక్కడక్కడ గ్రీన్ యూస్ చేశాను అనమాట. ఇంకా మెరూను ఇంకా యూస్ చేయలేదు నేను, ఇంకా గ్రీన్ ఒకటే తీసుకుందామని చెప్పేసి గ్రీను ఎక్కువగా గ్రీన్ కూడా ఈ బార్డర్ అంతా గ్రీన్ ఉందన్నమాట. చూస్తున్నారా, మొత్తం ఈ శారీ అంతా నేను కుందన్స్ అయితే ఇలాగా స్టిక్ చేసుకున్నా ఫస్ట్లో అనమాట. నాకు ఈ కుందన్స్ స్టోన్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను అనమాట, కొంచెం గ్లిటరీగా బాగుంటాయి కదా. ఇవి మల్టీ కలర్ కుందన్స్ అండి, డ్రాప్ షేపు. ఈ మ్యాంగోస్ మధ్యలో కూడా ఇలాగ డ్రాప్ షేప్లో నా ప్రతి శారీకి ఏంటంటే ఏదో ఒక స్టోను ఉండాల్సిందే అనమాట. ప్లెయిన్గా అయితే ఉండదు, కొంచెం ఏదో డిఫరెంట్గా అలా ట్రై చేస్తూ ఉండేదాన్ని. ఖాళీగా ఉండడం ఇష్టం లేక అప్పట్లో ఏంటంటే ఏదో అయినా మనం ట్రై చేస్తూ ఉండాలన్న ఉద్దేశంతో అలా చేస్తూ ఉండేదన్నమాట. వర్క్ కూడా చేసేదాన్ని. చిన్న చిన్న ఫ్రేమ్స్ పెట్టేసుకొని గ్లాస్ బీడ్స్ ఉంటాయి కదండి మనకి, షుగర్ షుగర్ బీడ్స్ కదా, గ్లాస్ బీడ్స్తో ఇలా మ్యాంగో చుట్టూతో అవుట్లైన్ అలాగా ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని ఖాళీగా కూర్చోకుండా. నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో ఇలా అయితే ఇది తీసుకొని దీనికి ఇలా కాటన్ సిల్క్ తీసుకొని ఓల్డ్ శారీకి మంచి ట్రెండింగ్ డిజైన్ అయితే వేసి మంచి లుక్ అయితే తెప్పించాను అనమాట నేనైతే. ఇప్పుడు ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి కాస్ట్ కూడా చక్కగా తక్కువలో అయిపోద్దండి. కాస్ట్ నేను డీటెయిల్స్ వీడియో ఎండింగ్లో అయితే షేర్ చే పెడతాను. ఈ పిక్ కూడా పెట్టేసి వీడియో ఎండింగ్లో కాస్ట్ కూడా ఎంతో షేర్ చేస్తాను. చక్కగా చూడండి, ఈ విధంగా ఒక లైన్ తీసేసుకున్నాను. ఈ నెక్కి వచ్చిన ఈ లైన్ ఉంది కదా, ఈ ఈ డబల్ కలర్ లైను, ఈ పక్కన చూడండి చక్కగా లవంగం స్టిచ్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ నేను స్టోన్స్ పెట్టలేదు, ఈ రెండు వదిలేసాను, అంటే స్టిచ్చింగ్కి కొంచెం ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి పెట్టా. ఇలా మనకి డిజైన్లో ఇలా ఖాళీగా గ్యాప్ వస్తుంది అనమాట. సో నేను ఈ విధంగా మల్టీ కలర్ కుందన్స్ పెట్టేశాను. అసలు ఇలా డబల్ కలర్ వచ్చి ఈ పక్కన స్టోన్స్ యాడ్ అయితే లుక్ చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. నెంబర్ కూడా మీకు యాడ్ చేస్తాను వీడియో ఎండింగ్లో అయితే. చూడండి అంతా ముడికుట్టే. నేను సిల్వర్ కూడా అక్కడక్కడ యాడ్ చేశాను. సిల్వర్ యాడ్ చేస్తే కొంచెం లుక్ అనేది బాగుంటుంది కదా. ఇంకా ఎక్కువగా కుందన్స్ కూడా పెట్టేసి బ్యాక్ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీస్ కాకుండా ఇలా మల్టీ కలర్ కుందన్స్ అయితే పెట్టేసాను అనమాట. దీనివల్ల చాలా లుక్ బాగుంది కదా స్టోన్స్ పెట్టడం వల్ల. మనం కావాలంటే బుటీస్ కూడా పెట్టచ్చు కస్టమర్ అడిగితే, ఇది నాదే కదా అని చెప్పేసి నేను కస్టమర్కి కూడా ఇలా చూపిద్దాము చూడండి, ఇలా చేస్తే మంచి లుక్ వస్తుంది, గ్రాండ్ లుక్.
లో కాస్ట్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా అయిపోద్ది అనమాట ఈ డిజైన్ అయితే. నాకైతే హ్యాండ్ పార్ట్ కూడా బాగా నచ్చింది. చక్కగా హారంలాగా మనకి షోల్డర్ దగ్గర నుంచి రావడం, ఇదంతా హెవీగా పీకాక్స్, టూ పీకాక్స్ వచ్చి చక్కగా స్టోన్స్ పెట్టేసాను అనమాట. ఇలాగా ఇలా మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి వేసి లో బడ్జెట్లో చూడండి ఎంత మంచిగా వస్తుందో డిజైన్ అని మన కస్టమర్కి కూడా చెప్పచ్చు కదా. ఫ్రంట్ నెక్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో, మొత్తం హెవీగా కంప్లీట్గా వచ్చేసింది అనమాట ఫ్రంట్ నెక్ మొత్తం. ఇంకా స్టోన్స్ మొత్తం నేను ఇలా కంప్లీట్ చేశాను. నీట్గా ఉంది డిజైన్ అయితే, చక్కగా నీట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ డిజైన్. సో ఇలా అయితే ఒకటి ట్రై చేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం డల్గా ఉంది కదా, మనకు అంత సీజన్ కాదు కదా, ఏదన్నా కొంచెం డిఫరెంట్గా ఆలోచించి మనం వేస్తే బాగుంటుంది కదా. కస్టమర్స్ కూడా మనం ఈ విధంగా వేసుకోండి బాగుంటుంది అని చెప్పచ్చు కదా, అలాగనమాట. నెక్స్ట్ శారీ ఇలా వచ్చిందండి. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్గా మెరూన్ కలరే, అంటే రెడ్ రెడ్ కలర్ వచ్చేసింది అనమాట. దీనికి కట్ వర్క్ డిజైన్ వేయమన్నారు కస్టమరు. అయితే దీంట్లో గ్రీన్ ఉందండి, కొంచెం బాటిల్ గ్రీన్ లాగా ఉంది అదీను, ఇంకా గోల్డ్ జరీ క్రీమ్ కలర్, ఈ కాంబినేషన్స్ అయితే తీసుకొని వేశాను. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అయితే ఈ డిజైన్ ఏంటంటే నేను అంతకుముందు కూడా వేశానులేండి, కాకపోతే ఇప్పుడు వచ్చే ప్రతి డిజైన్కి కూడా ఏంటంటే కలర్ ఆప్షన్స్ ఎక్కువగా వస్తున్నాయి. కానీ మన శారీలో చూస్తున్నారు కదా, ఓన్లీ క్రీమ్ కలర్, గ్రీన్, ఇంకా గోల్డ్ జరీ, ఈ త్రీ కాంబినేషన్స్తో అయితే వేయాలి. కానీ ఈ డిజైన్కి నైన్ కలర్స్ వచ్చాయి. నేను బుటీస్ ఒకటి సెట్ చేసుకున్నా కాబట్టి దాంతో టెన్ కలర్స్ దాకా అనమాట. ఇంకా చూడండి, ఇలాంటిది కొంచెం ఎక్కువ కలర్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనం కొంచెం సెట్ చేసుకోవడం మనకి కన్ఫ్యూజ్ అవుతాము, కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది. అది ఇంకా కొంచెం టైం టేకింగ్ అనే చెప్పాలి. ఇంకా ఈ విధంగా నేను ఎక్కువగా క్రీమ్ కలర్ తీసుకున్నాను. శారీలో ఎక్కువగా క్రీము, గ్రీను, అది ఇంకా గోల్డ్ జరీ, ఈ త్రీ కాంబినేషన్స్ అయితే తీసుకొని బ్యాక్ అంతా కూడా చక్కగా ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చానండి. చూడండి నీట్గా ఉంది ఫినిషింగ్, క్లమ్జీగా లేకుండా నీట్గా వచ్చింది. అది ఇంకా కలర్ కాంబినేషన్ వల్ల కూడా కదా. ఇంకా నేను బ్యాక్ ఈ ఫ్లవర్ బుటీకి స్టోన్స్ అయితే ఇచ్చాను అనమాట. అక్కడక్కడ స్టోన్ ఇచ్చేసాను. హ్యాండ్స్కి ఏంటంటే మనకి షోల్డర్ దగ్గర నుంచి బంచ్ లాగా వస్తుంది. ఇది పెద్ద బార్డర్ వచ్చేసిందండి హ్యాండ్కి. హ్యాండ్కి ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది కదా, అందుకే ఇంకా కస్టమర్ ఏంటంటే నాకు షోల్డర్ దగ్గర నుంచి కావాలి, కింద నాకు ఇలాగా జరీ బార్డర్ కనిపించాలి అన్నట్టుగా అడిగారు. సో హ్యాండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోద్ది మనకి.
ఇలా ఇలా మనకి షోల్డర్ దగ్గర నుంచి వస్తుంది, కింద జరీ బార్డర్ ఉంటుంది అనమాట. చక్కగా ఉంది కదా, ఇలా డిఫరెంట్గా ఈ విధంగా వేయచ్చు అనమాట మనం షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా. చాలా బాగుంది ఈ బంచ్ కూడా. వేసుకోవాలి అంటే కింద కూడా ఒక లైన్ వచ్చేస్తుంది మనకి, కానీ వద్దన్నారు. సో ఇది కూడా ఏంటంటే చక్కగా లో బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోద్ది, తక్కువ కాస్ట్లో హెవీగా కనిపించే డిజైన్. ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లోనే వేసాను. బాగుందండి ఈ డిజైన్ కూడా, ఫినిషింగ్ చాలా బాగుంది. టూ హ్యాండ్స్ ఇలా వేసా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా, ఇది నా బ్లౌజ్ మీదే ట్రైల్ అయితే చేశానండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ డిజైను. ఇది అంతకుముందు కూడా ఒకసారి వేసాను, కాకపోతే నేనేంటంటే ఇక్కడ ఈసారి ఈ ఫ్లవర్ మధ్యలో డిజైన్ వస్తుంది కదా, ఇది స్కిప్ చేశాను. ఇక్కడ స్టోన్స్ పెడదామని చెప్పేసి ఈ మొత్తం గోల్డ్ జరీతోనే తీసుకొని వేశాను. ఈ డిజైన్ కూడా చాలా నిండుగా చాలా బాగుంటుంది చూడండి. ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయాలి అంటే మన బ్లౌజెస్ మీదే కదా చేసుకోవాలి. అంటే ఏదన్నా ఎక్స్పెరిమెంట్ అంటే కొంచెం డిఫరెంట్గా ఆలోచించి వేసే విధానం అనమాట. సో హ్యాండ్స్ ఈ విధంగా నేను ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్ మధ్యలో గ్యాప్ అంటే ఇక్కడ ముడికుట్టు వస్తుంది నార్మల్గా అయితే. నేను ఏంటంటే స్టోన్స్తో ఏదైనా ఫిల్లింగ్ చేద్దాం బాగుంటుంది, కొంచెం ఎంబోజింగ్ అవుతూ స్టోన్స్తో చేద్దామని చెప్పేసి ఈ ఫ్లవర్ మధ్యలో అన్నిటిలో కూడా నేను ముడికుట్టు అనేది స్కిప్ చేశాను, వేయలేదన్నమాట. చూద్దాం, ఇది కూడా స్టోన్స్ అవన్నీ కూడా పెడితే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది కదా, అందుకనే ఇంకా అలా వదిలేశాను. ఫ్రంట్ నెక్ ఇలాగా, ఫ్రంట్ నెక్ కూడా చూసాక చాలా హెవీగా వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది, అసలు నిండుగా ఉంటుంది. ఇంకా దీనికి అసలు బ్యాక్ ఇంకా బుటీస్ వేస్తే ఎక్కువ క్లమ్జీగా అయిపోతుంది, ఎందుకంటే ఇదే ఎక్కువ టూ టూ ఇంచెస్ అలా వెడల్పుగా వచ్చేసింది కదా, టూ అండ్ హాఫ్ దాకా వచ్చింది. దగ్గర దగ్గరగా త్రీ ఇంచెస్ వేసుకోండి, త్రీ ఇంచెస్ నెక్ అనమాట ఇదైతే. ఇంకా గోల్డ్ వేసేయడం వల్ల ఏంటంటే మనకి ఏంటంటే ఎలాంటి శారీస్కైనా మ్యాచ్ అయిపోద్ది కదా, ఓన్లీ గోల్డే వేసాను. ఇలా ట్రై చేయొచ్చు అనమాట కస్టమర్స్ కూడా ఎవరైనా చక్కగా ఇలా సింగిల్ కలర్తో వేసేస్తే కనుక మనకి ఎలాంటి పింక్ పింక్ శారీకైనా ఇంకా గ్రీన్ శారీకి ఏ శారీకైనా ప్లెయిన్ శారీస్కి కానీ కూడా చాలా బాగుంటుంది ఇలాంటి డిజైన్స్ అయితే. నెక్స్ట్ డిజైన్కి శారీ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ శారీ అండి, ఇలా వచ్చిందనమాట. మొత్తం కొంచెం tissue type, green and silver అలా వచ్చింది, గోల్డ్. అయితే దీనికి బ్లౌజ్ వచ్చేసి టిష్యూ టైప్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా టిష్యూ టైప్ వచ్చేసింది. సో అందుకే ఇంక నేను ఇలా వేస్తే దీని మీద వేసినా కనిపించదని చెప్పేసి బా డార్క్ గ్రీన్, ఇలా బాటిల్ గ్రీన్ కాదులేండి, ఇది డార్క్ గ్రీన్ తీసేసుకొని కాటన్ సిల్క్ తీసేసుకొని కొంచెం డిఫరెంట్గా కట్ వర్క్ డిజైన్ అయితే వేయమన్నారనమాట. మా వదిన వాళ్ళది ఈ బ్లౌజు, తను అలా వేయమంటే ఇంకా కాటన్ సిల్క్ అయితే నేను తీసేసుకొని కట్ వర్క్ ఇలా అయితే వేశాను. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా, డీటెయిల్గా ఉంటుంది మొత్తం అంతా డిఫరెంట్గా ఉండి కట్ వర్క్ చిన్న చిన్న కట్స్, అన్ఈవెన్ కట్స్ వచ్చేసి కొంచెం డీటెయిలింగ్గా ఉంటుంది వర్క్ అంతా. స్టోన్స్ కూడా పెట్టేశాను నేను ఈ ఫ్లవర్స్ మధ్యలో. ఈ ఫ్లవర్స్ మధ్యలో స్టోన్స్ అలా పెట్టడం వల్ల లుక్ అనేది చాలా బాగుంది. బ్యాక్ నెక్ అంతా బుటీస్ అయితే పెట్టేశాను. అండ్ హ్యాండ్స్ ఏంటంటే ఈ డిజైన్లో వచ్చిన హ్యాండ్స్ అయితే వేయలేదు. దీనికి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా వస్తాయి, అంటే మనకి ఇలాగ ఆర్చ్ షేప్ ఇలా వస్తుంది ఒకటి. ఇదైతే కొంచెం గ్రాండ్గా ఉంటుంది చూడండి అని ఈ ఈ టైప్ అయితే వేశాను. అయితే ఈ డిజైన్ వేసేటప్పుడు మాత్రం మరి డిజైన్ ప్రాబ్లం వల్ల మిషన్, నాది మిషన్ ప్రాబ్లం అంటే సెవెన్ ఫిఫ్టీ స్పీడ్ పెట్టాను, అంత స్పీడ్ పెట్టకూడదేమో అనిపించింది ఈ డిజైన్ వేసేటప్పుడు. సెవెన్ ఫిఫ్టీలో ఎయిట్ హండ్రెడ్ కూడా పెట్టినట్టున్నాను. ఈ ఇక్కడ ఈ లైన్ మీద బుటీస్ ఉన్నాయి కదండి, అవి సైడ్కి వచ్చేసాయి. అంటే ఈ లైన్ మీద బుటీస్ లాస్ట్కి వచ్చి ఇంకా డిజైన్ ఇంకా మనకి ఫినిష్ అయిపోద్ది అన్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్, ఇంకా ఫైవ్ మినిట్స్ లోపలే అయిపోద్ది మనకి. ఈ లైన్స్ మీద బుటీస్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే లాస్ట్లో వేస్తుంది అనమాట మనకి ఈ డిజైన్కి హ్యాండ్ పార్ట్లో. మరి సైడ్కి వచ్చేసరికి నేను మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేసుకొని ఇంకొంచెం జరుపుకొని అప్పుడు మనకి మిషన్ని హెడ్ అదే నీడిల్స్ని కొంచెం జరుపుకొని వేసాను అనమాట. అప్పుడు కరెక్ట్గా పడింది అనమాట లైన్స్ మీద. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, కట్ వర్క్ డిజైన్ అనమాట. అసలు బ్రైడల్స్కి కానీ హెవీగా హ్యాండ్స్ ఇష్టపడే వాళ్ళకి నాకు కూడా చాలా నచ్చింది. ఇది ఇప్పుడు ఈ డిజైన్కి ఏంటంటే రెండు రకాల హ్యాండ్స్ వస్తాయి. ఒకటి ఇలా లైన్స్గా వచ్చింది కదా, ఇంకోటి అంటే హెవీగా లతలు బాగా ఎక్కువ లతలు వచ్చేసి అది ఇంకా ఎక్కువ టైం టేకింగ్ అనమాట. మనకి ఈ హ్యాండ్ టూ అవర్స్ పడితే, ఒక్కొక్క హ్యాండ్ టూ అవర్స్ పట్టింది. అదైతే ఒక్కొక్క hand four hours, four and half hours, చాలా టైం టేకింగ్ అనమాట. సో అందుకే నేను ఇదే ఫస్ట్ టైం వేయడము. సో చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి దీని మీద అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. కిందంతా కూడా చక్కగా కట్ వర్క్ వస్తుంది అనమాట, నిండుగా ఉంటుంది. మనకి స్టిచ్చింగ్ అయిపోయాక బాగుంటుందండి అసలు. ఇలాగా తెలియట్లేదు కానీ ఇలాగా స్టిచ్చింగ్ అయిపోయాక మంచి లుక్ అయితే వస్తుంది అసలు. సో ఈరోజు ఈరోజు వేసినటువంటి డిజైన్స్ ఇవేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ కూడా చేయండి. తప్పకుండా నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను కదా, సో తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే చక్కగా షేర్ చేయండి మన వీడియోని. ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ కొంచెం ట్రెండింగ్గా ఉన్నవి కొంచెం డిఫరెంట్గా వేస్తున్నాం కాబట్టి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.